హాయ్ అండి, మనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. మా గోదావరిలో ఊత పదాలండి భలే గమ్మత్తుగా ఉంటాయండి. ఒకసారి చూద్దానా? ఆయ్ ఏంటి ఏరా ఆయ్ అయ్ బాబోయ్ తస్సదియా ఎలా ఓ బాబోయ్ అబ్బే అలాగేనండి. ఒడియమ్మా బేగొచ్చియే. ఎలా ఉందిరా నీకు? గాడిద గుడ్డేం కాదు, గమ్ముండ్రా మరే. ఏంటండి బాబు భలేటోరే అబ్బులు, ఒరే బుజ్జిగా ఏంటో ఎలా ఓలే భలే వారే. అబ్బే లేదండి, ఏడ్సావులే నువ్వు ఆగే ఆగరోయ్. ఇప్పుడు ఏంటి ఉసే ఏమో కానీ మామూలుగా ఉండదు. బాగున్నాయండి మా గోదావరి పదాలు, ఎలా ఉన్నాయండి? హాయ్, నమస్తే అండి, ఉంటామండి, బాయ్ అండి.